Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. హుస్నాబాద్ పట్టణం 10వ వార్డు జ్యోతి నగర్కు చెందిన మొలుగూరి సురేష్ టైలర్ షాప్ నడుపుకుంటూ తల్లిదండ్రులను, భార్య పిల్లలను పోషించుకున్నాడు. శుక్రవారం మధ్యాహ్నం తీవ్రమైన ఎండలో టైలర్ షాపు నుంచి ఇంటికి వచ్చి మళ్లీ షాపుకు పోయి వచ్చేవాడు. ఈ వడదెబ్బతో పడిపోయినాడు. వెంటనే హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అక్కడికక్కడే సురేష్ మృతి చెందాడు. మృతునికి భార్య మమత, ఇద్దరు పిల్లలు రోహిత్, రాహుల్ ఉన్నారు. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ఉన్నారు. సురేష్ మరణ వార్త తెలిసి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, హుస్నాబాద్ మాజీ సర్పంచ్ కేడం లింగమూర్తి, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు, హుస్నాబాద్ మాజీ వైస్ ఎంపీపీ గడపి మల్లేష్, 10వ వార్డు కౌన్సిలర్ గోవిందు రవి, నాయకులు రాగుల శ్రీనివాస్ పాల్గొని ములుగురి సురేష్ కుటుంబాన్ని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
మలుగురు సురేష్ ఈరోజు ఎండదెబ్బతోటి చనిపోవడం జరిగింది. వారు చాలా పేద కుటుంబం చెందిన వారు. టైలరింగ్ షాప్ నడిపించుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని, భార్య పిల్లల్ని, తల్లిదండ్రులను పోషించుకున్నటువంటి సురేష్ ఈరోజు ఎండదెబ్బకు చనిపోవడానికి చాలా బాధాకరం. ఏదైనా ప్రభుత్వం పెద్ద మనసుతో ఆలోచించి వారి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి వారిని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను.
ఎండ దెబ్బతో చనిపోవడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఇతను ఇంత చిన్న వయసులో మా నుంచి దూరం అవడం మాకు చాలా బాధగా ఉంది. వాళ్ళ కుటుంబం చాలా పేదరికమైన కుటుంబం. వారి కుటుంబానికి ప్రభుత్వం ఎంతో కొంత ఆర్థిక సాయం చేయాలని భగవంతుని కోరుకుంటున్నాను.